టాలీవుడ్లో మొదటి Science Fiction సినిమా అంటే అది aditya 369 అని చెప్పాలి. అందుకే బాలయ్య ఇప్పటి వరకు తాను చేసిన సినిమాలలో ఈ సినిమానే సీక్వెల్ చేయాలని అనుకున్నారు. అలాంటి క్లాసిక్ మళ్లీ విడుదల కాబోతోందంటే ఇప్పటి జనరేషన్ ఖచ్చితంగా మిస్ అవ్వకూడని ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. దర్శకుడు Singeetam Srinivasa Rao 1991లో ఈ సినిమాను తెరకెక్కించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సమర్పణలో శ్రీదేవి మూవీస్ నిర్మించిన ఈ విజువల్ గ్రాండియర్ గురించి కొన్ని ప్రత్యేక విషయాలు తెలుసుకుంటే ఎందుకు ఇది ఇంత స్పెషలో మనకు అర్థమవుతుంది. బ్యాక్ టు the future లాంటి ప్రయత్నం తెలుగులోనే చేయాలన్న ఉద్దేశ్యంతో భూత వర్తమాన భవిష్యత్ కాలాలను కలుపుతూ ఒక లైన్ సిద్ధం చేసుకున్నారు డైరెక్టర్. ముందు Kamal Haasan తో ఈ సినిమా చేయాలని భావించారు. కానీ ఇతరత్ర కారణాలతో అది సాధ్యం కాలేదు. ఇక Srikrishna devarayalu పాత్రకు బాలకృష్ణ అయితే సరిగ్గా సరిపోతారన్న ఉద్దేశ్యంతో బాలు ద్వారా ఆయన బంధువైన నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ ని కలవడంతో aditya 369 కి మొదటి అడుగు పడింది. అప్పట్లో దీనికి వేసిన సెట్ వర్క్ ను చూసి ఇండస్ట్రీ వర్గాలే ఆశ్చర్యపోయాయట. కొత్త అమ్మాయి మోహిని హీరోయిన్ గా, బాలీవుడ్ నటుడు అమ్రీష్ పూరిని విలన్ గా తీసుకుని పక్కా ప్లానింగ్ తో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇక 1991 ఆగస్టు 18న విడుదలైన aditya 369 చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. బాలయ్య లాంటి మాస్ హీరో ఇలాంటి బ్యాక్ డ్రాప్ లో కనిపించడం అందరికీ కొత్తగా అనిపించింది. ఇళయరాజా పాటలు, అబ్బురపరిచే ఆర్ట్ వర్క్, రాయల కాలం ఎపిసోడ్, భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు చూపించిన తీరు అద్భుతమనే చెప్పాలి. ఇంకా ఆసక్తికర విషయం ఏమిటంటే అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా వీడియో ఫీడ్బ్యాక్ ఇచ్చి మరీ ప్రమోట్ చేయడం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. మరి అలాంటి సినిమా rerelease అంటే ఖచ్చితంగా బాలయ్య ఫ్యాన్స్ కి పండగే అని చెప్పాలి.